హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే సండే స్పెషల్గా ఎగ్ బిర్యానీ అయితే చేసిన. మామూలుగా అయితే బిర్యానీ రైస్ తోటి అయితే చేస్తారు egg biryani and chicken biryani కూడా బిర్యానీ రైస్ తోటి చేస్తారు. కానీ నేనైతే నార్మల్ బియ్యము అంటే సోనమసూరి బియ్యం ఉంటాయి కదా, వాటితోటి అయితే నేను ఎగ్ బిర్యానీ అయితే చేసిన. చూడండి, కలుపుతుంటే చాలా పొడి పొడిగా అయితే ఉంది కదా, అసలు చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా. టేస్ట్ అయితే అద్రిపోయిందండి. నేను బయట నుంచి తెచ్చిన మసాలాలు కాకుండా ఇంట్లో ఉన్న వాటితోటే నేనైతే బిర్యానీ అయితే చేసిన అండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. స్మెల్ అయితే గుమగుమలాడుతుంది. నిజంగా నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుందండి. మరి ఇవి ఈ వీడియో చూసి మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ అయితే పెట్టండి. అదేవిధంగా ఇది వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఒక్క కామెంట్ పెట్టడం మర్చిపోకండి, ఓకేనా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే అయితే వీడియో అయితే చూసేయండి. మరి ఇది ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? ఫస్ట్ అయితే నేను స్టవ్ ఆన్ చేసుకున్నా. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక బాండి అయితే పెట్టుకున్నా. బాండి వేడెక్కిన తర్వాత నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నా. నా దగ్గర ఆయిల్ ఉంది, మా ఆయిల్ ఉంది కదా, అందుకోసమనే జస్ట్ నేను ఆయిల్ తోటి మాత్రమే వేస్తున్నా. ఒకవేళ మీ దగ్గర నెయ్యి ఉన్నట్లయితే ఒక స్పూను ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఉడకబెట్టుకున్న నాలుగు గుడ్లు ఉంటాయి కదా, ఇప్పుడైతే వేసుకోవాలి. ఇప్పుడు ముందు ఫ్రై చేసుకో చేసి పెట్టుకోవాలి. మనం ఎగ్ బిర్యానీకి ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెము కారం అయితే వేసుకుంటున్నా, అంటే ఒక స్పూన్ సగం అయితే వేసుకున్న. తర్వాత కొంచెము పసుపు వేసుకున్న, తర్వాత కొంచెము ఉప్పు కూడా వేసుకొని కలుపుకుంటున్నా. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ప్లేట్లకు అయితే తీసుకోవాలి. ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఫ్రై అయితే అవుతుంది కదా. ఇంక ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లకు అయితే తీసుకుంటున్నా. ఫ్రై అయింది కాబట్టి తీసుకుంటున్నా. తర్వాత మళ్ళీ ఇదే బాండీలో నూనె తక్కువ ఉన్నట్లయితే కొంచెం నూనె పోసుకోవాలి. నాకు నూనె అయితే ఏం అవసరం లేదండి. అదే ఆయిల్ అయితే మూడు బిర్యానీ ఆకులు, నాలుగు లవంగాలు, నాలుగు ఇలాచీలు అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత మూడు ఉల్లిగడ్డలు అయితే పొడువుగా సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. అంటే మనకు ఎంతైతే సరిపోతుందో అంతైతే ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. నా చిన్న సైజు ఉల్లిగడ్డలు కాబట్టి మూడు అయితే తీసుకున్నా, పెద్దవైతే రెండు తీసుకుంటే సరిపోతుంది. ఉల్లిగడ్డలు తొందర మగ్గాలి అంటే కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఉల్లిగడ్డలు తొందర మగ్గుతాయి. తర్వాత నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది ఫ్రెష్గా దంచి వేసుకుంటున్నా. అప్పటికప్పుడు దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది బిర్యానీ.
బిర్యానీ అనే కాదు, ఏ కూర అయినా ఫ్రెష్ దంచి వేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా అయితే ఉంటుంది. తర్వాత నేను ఇక్కడ రెండు టమాటాలు చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపు మూత అయితే పెట్టుకుందాము. తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే కొంచెం మగ్గినట్లయితే అనిపిస్తుంది కదా, మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను కారం అయితే వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కారం ఆల్రెడీ గుడ్డు ఫ్రై చేసుకుంటుంటే వేసుకున్నా కదా, ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకుంటున్నా. బిర్యానీ స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి, చప్పగా ఉంటే అంత అంత బాగుండదు. అందుకోసమనే నేను కారం కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా. తర్వాత రెండు స్పూన్ల ధనియాల పౌడర్ అయితే వేసుకొని అయితే కలుపుకోవాలి. తర్వాత కొంచెం పెరుగు వేసుకుంటున్నా, చిన్న కప్పు అంతా పెరుగు అయితే వేసుకుంటున్నా. వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి మూత అయితే పెట్టుకుందాము. ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ విధంగా మంచిగా అయితే గ్రేవీ అయితే అయ్యింది కదా, చూడండి గ్రేవీ చాలా బాగా అయింది కదా. ఇప్పుడు నేనైతే ఒక గ్లాసు సగము బియ్యం అయితే నానబెట్టుకున్న ముందే నేను ఒక గ్లాసు సగానికి రెండు గ్లాసుల సగం వాటర్ అయితే పోసుకుంటున్నా. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు సగము వాటర్ అయితే తీసుకోవాలి. నేను ఒక గ్లాసు సగం బియ్యానికి రెండు గ్లాసుల సగం నీళ్ళు అయితే పోసుకున్నా. తర్వాత ఒక నిమ్మకాయ అయితే పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకోవడం వల్ల రైస్ అనేది కొంచెం పొడి పొడిగా ఉంటుంది, అతుక్కుపోకుండా అయితే ఉంటుంది. అందుకోసమనే నిమ్మకాయ అయితే పిండుకోవాలి. తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అయితే వేసుకోవాలి. సరిపోకుంటే వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇంకా ఎసరు అయితే బాగా మరుగుతుంది కదా, ఇప్పుడైతే నానబెట్టుకున్న బియ్యం అయితే నీళ్ళు లేకుండా వేసుకోవాలి. బియ్యం అయితే కొద్ది కొద్దిగా చేయితోటి అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి, బియ్యం అడుగంటకుండా. కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. ఇంకా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికింది కదా రైస్ అయితే, మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టుకుందాము. మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూసి ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్కి అయితే కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే కలుపుకుందాము. తర్వాత ముందే ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ గుడ్లు అయితే నాలుగు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టి చూస్తున్నా. ఇంకా ఫైనల్గా అయితే ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయితే అయిపోయిందండి. ఐదు నిమిషాల తర్వాత నేను స్టవ్ నుంచి అయితే కిందికి అయితే దించుకున్న. బిర్యానీ అయితే స్మెల్ అయితే అద్రిపోతుంది, స్మెల్కే కడుపు అయితే నిండిపోతుంది. ఇంకా నేను రైస్ ఉడికిందా లేదా అని నేను ఒక రెండు మూడు మెతుకులు అయితే చూస్తున్నా, కానీ మంచిగా అయితే ఉడికిపోయింది. వాటరు అనేది కరెక్ట్గా సరిపోయింది. నిజంగా బిర్యానీ రైస్ లేకుండా నార్మల్ రైస్ తోటి, అంటే సోనమసూరి బియ్యంతో ఎగ్ బిర్యానీ ఎలా వస్తుందేమో అని అనుకున్నా, కానీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. నేను బయటి మసాలాలు వాడకుండానే ఇంట్లో ఉన్న వాటితోనే నేను ఎగ్ బిర్యానీ అయితే చేసిన. టేస్ట్ అయితే అద్దిరిపోయిందండి. ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక తప్పకుండా ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ పెట్టడం మర్చిపోకండి, ఓకేనా? అదేవిధంగా నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇంకా ఎన్నో మంచి మంచి రెసిపీస్ చేసి వీడియోస్ చేయాలని నాకు ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది. ఓకేనండి, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నచ్చితే షేర్ చేయండి, ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.